Praise the Lord. ఈ దిన జీవావాక్కు కీర్తనల గ్రంథధ్యానం 18వ అధ్యాయం 11-14 వచనములు. గుడారం వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారమును ఆకాశ మేఘములను తను మాటుగా చేసుకొనెను. ఆయన సన్నిధి కాంతి నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను, మెరుపులు మెండిగా మెరిపించి వారిని ఓడగొట్టెను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సౌలు వంటి శత్రువుల నుండి ప్రభు తనను ఎలా విడిపించాడో వర్ణిస్తూ దట్టమైన వర్షపు మేఘాల వంటి చీకటితో ప్రభు తనను తాను కప్పుకున్నాడని దావీదు రాశాడు. దీని అర్థం అదృశ్య రూపంలో దేవుడు మనల్ని రక్షిస్తాడు. దాని కొరకు ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. మనము దేవుణ్ణి చూడలేం, కానీ విశ్వాసంతో ఆత్మీయ నేత్రాలతో చూస్తే మన జీవితాల కోసం ఆయనకు ఒక ఉద్దేశం ఉందని గ్రహించగలుగుతాం. పాత నిబంధనలో ప్రధాన వ్యక్తి అయిన యోసేపు దేవుడు తెర వెనకాల ఎలా పనిచేస్తాడో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. యోసేపు కోసం దేవుని ఉద్దేశం ఏమిటంటే అతని ఐగుప్తులో ఉన్నత స్థితిలో ఉంచడం, తద్వారా యోసేపు దేవుడు ఎంచుకున్న ఇశ్రాయేలు జీవితాలను రక్షించడం. ప్రపంచంలోని ఆ భాగాన్ని తీవ్రమైన కరువు తాకినప్పుడు యోసేపు ఐగుప్తులకు సమృద్ధిగా పండించే సంవత్సరాలలో ధాన్యాన్ని నిల్వ చేయమని సలహా ఇచ్చాడు. తద్వారా అది కరువు సంవత్సరాలలో అందుబాటులో ఉంటుంది. యాకోబు వంశస్థులు ధాన్యం వెతుకుంటూ ఈజిప్టుకు వచ్చినప్పుడు యోసేపు తెలివైన ప్రణాళిక వారిని సజీవంగా ఉంచింది. తరువాత యోసేపు తనను కనాను నుండి ఈజిప్టుకు తీసుకువెళ్లిన తన సహోదరులు అతని పట్ల దురుద్దేశంతో వ్యవహరించిన తీరును గురించి యోసేపు ఇలా వ్యాఖ్యానించాడు. మీరు నాకు వ్యతిరేకంగా చెడు చేశారు. నేనిక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడుకుడి. అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఈ సంఘటనలన్నీ ఆదికాండం 37వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు చూడగలం. ప్రభు రహస్యంగా మర్మమైన మార్గాల్లో పనిచేస్తాడు, కానీ ఆయన మార్గాలు ఎల్లప్పుడూ సరైన ముగింపుకు దారి తీస్తాయనటానికి యోసేపు జీవితమే ఒక మంచి ఉదాహరణ. ఇక 12వ వచనం, ఇది దావీదును రక్షించడంలో దేవుని శక్తిని తెలియచేస్తున్నాడు. మేఘాలను చీల్చుకుంటూ వచ్చే నిప్పు కణములు మెరుపుల వర్ణన లేదా ఉల్కల వర్షంగా కూడా కావచ్చు. ప్రపంచంలోని ఆ ప్రాంతంలో వడగళ్ళు చాలా అరుదు, కానీ బైబిలు దేవుని తీర్పుకు సంబంధించి వడగళ్ళు సంభవించడాన్ని ప్రస్తావిస్తుంది. ప్రభు ఐగుప్తు దేశానికి 7వ తెగులుగా భారీ వడగళ్ళు పంపినట్లు నిర్గమకాండం 9వ అధ్యాయం 18 నుండి 19 వచనంలో చూడగలం.
యెహోషువ మరియు గిబియోనులకు వ్యతిరేకంగా వచ్చిన అమోరీయుల 5 రాజులు మరియు వారి సైన్యంపై కూడా ఆయన వడగళ్ళు పంపినట్లు యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 11వ వచనం చూడగలం. అలాగే ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనంలో ప్రతిక్రియలో 7వ గిన్నె తీర్పు కింద దాదాపు 100 పౌండ్లు బరువున్న వడగళ్ళు దుష్టులపై పరలోకం నుండి పడతాయని చూడగలం. యోబు గ్రంథం 37వ అధ్యాయం 2 నుండి 5 వచనంలో యోబుతో తన ప్రసంగంలో ఎలీహు ప్రభుస్వరాన్ని ఉరుములు మరియు మెరుపులతో కూడిన గర్జనలాగా వినిపించాడు. కీర్తన గ్రంథం 29వ అధ్యాయం 3 నుండి 5 వచనంలో దేవుని స్వరం గురించి ఇలా చెబుతుంది. మహిమల దేవుడు ఉరుము వలె గర్జించుతున్నాడు. ప్రభు యొక్క స్వరం శక్తివంతమైనది. ప్రభు యొక్క స్వరం మహిమతో నిండి ఉంది. అది దేవదారు వృక్షాలను విరిచేస్తుంది. ఈ వివరణాత్మక వర్ణన దేవుడు ఎంత అద్భుతమైన మరియు శక్తిమంతుడో చూపుతాయి. కాంతి, నిప్పు, ఉరుము శబ్దం మరియు విధ్వంసం యొక్క ఆత్మిక పేలుడు మెరుపును దేవుని ఆపలేని శక్తికి ఉపయోగకరమైన చిహ్నంగా చెబుతున్నాడు దావీదు. మెరుపు భయం వల్ల ప్రజలు ఆశ్రయం పొందగలరు, కానీ ప్రభు మెరుపును కలిగి ఉన్నాడు మరియు దానిని చేతి తొడుగులా ధరించాడు. దావీదు తన శత్రువులపై సాధించిన విజయం దేవుని కోపాన్ని మరియు శక్తిని తీవ్రంగా ప్రదర్శించడం వంటిది. అది శత్రుపై గురిపెట్టిన మెరుపులా ఉంది. వాస్తవానికి ప్రతి మెరుపు తుఫాను దేవుని వ్యతిరేకించే వారిని లక్ష్యంగా చేసుకుంటుందని మనం అనుకోకూడదు. మరియు ప్రజలు మెరుపు తుఫానులో ఆశ్రయం పొందడం కూడా తప్పు కాదు. అయితే దేవుడు అద్భుతమైన శక్తిని కలిగి ఉన్నాడని మరియు మన ప్రశంసలకు అర్హమైనదని మెరుపు మనకు గుర్తు చేయాలి. దేవుడు వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. దేవా తండ్రి, దావీదుకు మీరు ఇచ్చినటువంటి విజయాన్ని బట్టి దావీదు చేసినటువంటి కీర్తనను అయా తండ్రి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ చేసినటువంటి ఈ 18వ కీర్తనను మేము ధ్యానిస్తుండగా మీరు మాకిస్తున్నటువంటి నైనా ఇదిగో తండ్రి నైనా అనేకమైనటువంటి తండ్రి సత్యాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లిస్తున్నాం. దేవా తండ్రినైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా ఎలాంటి పరిస్థితులు ప్రభా తండ్రి, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా మేము భయపడవలసిన అవసరం లేదు అని దావీదుకు తోడై ఉన్న నీవు మాకు కూడా తోడై ఉన్నావని మాట్లాడుతూ ప్రభా బలపరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగోనైనా తండ్రి, ప్రతి ఒక్క వ్యక్తి పట్ల నీ ఒక తండ్రినైనా ఉద్దేశాన్ని కలిగి ఉన్నావని ఈ దినం మాట్లాడావు. అవును ప్రభా, యోసేపు జీవితంలో జరిగిన దాని ఈ దినం మాతో ప్రస్తావించినందు బట్టి నీకు స్తోత్రములు. అవునైనా యోసేపుకు ఏ విధంగా అయితే నువ్వు తోడుగా ఉండి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నావో, అయా తన యోసేపు పట్ల ఏ వాగ్దానాన్ని అయితే ప్రభా నీవు కలిగి ఉన్నావో ఆ వాగ్దానం నెరవేరే వరకు, అయా కల నెరవేరే వరకు తండ్రినైనా యోసేపు విషయంలో ప్రభా నీవు తండ్రినైనా ఇదిగో మరవలేదు తండ్రి, నీకు స్తోత్రాలు. యోసేపును ప్రభా తండ్రి ప్రధానమైన వ్యక్తిగా, ప్రధానిగా ప్రభా తండ్రి ఐగుప్తు దేశానికి చేసేంత వరకు కూడా నువ్వు తండ్రి ఊరికే మౌనంగా ఉండలేదు నాయన. దేవా, ప్రతిదీ కూడా తండ్రి తనకు మేలుకరంగా మార్చావు తండ్రి, నీకు స్తోత్రాలు.
యోసేపు కూడా సత్యమును గ్రహించి నీ ప్రేమను తెలుసుకుని అయ్యా సహోదరును ప్రేమించగలిగాడు. నైనా నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రి, రహస్య స్థలంలో మర్మముగా మా వెనకాలే ఉండి ప్రభా తండ్రి, మాకు తెలియకుండా ప్రభా అనేక మేలులు మా కొరకే చేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. సమస్తము సమకూడి మాకు మేలు కొరకే జరిగిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా, నీకు వందనాలు. ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కూడా ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో అదృశ్య రూపంలో ఉన్న నీవు అయ్యా తండ్రి వారికి సమస్త మేలు జరిగిస్తున్నావని మేము నమ్ముచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ముఖ్యంగా ప్రభా తండ్రి, ఆర్థికంగా మానసికంగా కృంగిపోయిన వారిని లేవనెత్తమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రం. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నారని విడిపించండి. నానావిధ రోగం చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచుమని అడుగుచుంటున్నాము తండ్రి. అలాగే తండ్రి, ప్రార్థన అవసరం కోరిన ప్రతి బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. అలాగే నైనా తండ్రి, నైనా ఎలక్షన్స్ జరగనై ఉంటుండగా మా కొరకు నైనా ప్రధానులు, అధికారులను ప్రభా, ఎవరినైతే ప్రభా మీరు నిర్ణయించారో మీ చిత్త ప్రకారం జరిగించి వారిని నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎలక్షన్స్ కూడా సజావుగా జరగటానికి నీ కృప దయచేయమని మేము అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, గొప్ప దేవ, కరుణామయుడా, దయామయుడా, ప్రేమామయుడా, ఉన్నవాడవు అనువాడవైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే నైనా ఇదిగో తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్త ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి నైనా, నీకు వందనాలు తండ్రి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.